Hanuman Jayanti శుభ సందర్భంగా పదకవితా పితామహుడు అన్నమాచార్యుడి కీర్తనలలో హనుమత్ వైభవం.
హనుమంతుల వారు తాను చాలా పెద్దగా పెరగాలనుకున్నప్పుడు పెద్దగా పెరుగుతాడు, చాలా చిన్నగా అవ్వాలంటే చిన్నగా అవుతాడు. ఆ విషయాన్ని ఇక్కడ అన్నమాచార్యుల వారు చెప్తూ ఉన్నారు. అదే చూడరయ్య పెద్ద హనుమంతుని, పెద్ద హనుమంతుడు పెద్ద రూపాన్ని పెంచుకున్నటువంటి వాడు.
భద్రాచల క్షేత్ర స్థానాచార్యులు శ్రీమాన్ స్థలశాయిచే హనుమంతునికి గాన నీరాజనం.
ఓ హనుమంతుడ ఉదయాచల నిర్వాహక నిజ సర్వ ప్రబల. ఓ ఆంజనేయ, నువ్వు ఎలాంటి వాడివనంటే ఉదయాచల నిర్వాహకుడివి. అంటే సూర్యుడు ఉదయించాలి అని అంటే నీ యొక్క అనుమతి లేకపోతే సూర్యుడు ఉదయించలేడు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఉదయాచల నిర్వాహకత్వం అంటే, నిర్వాహకత్వం అంటే దాన్ని నియమించడం అని అర్థం.
Annamayya Patalo Hanumantudu మే 22 గురువారం ఉదయం 8:30 మీ భక్తి టీవీలో.